టీడీపీకి జాతీయ అధ్యక్షుడిగా తిరిగి చంద్రబాబు నాయుడు 14వసారి ఎన్నికవడము అనేది ఇప్పుడు ఈ రోజున ప్రధాన వార్త. ఆయన పార్టీకి ఆయన అధ్యక్షుడు కాకపోతే ఇంకెవరు అవుతారు? ఆ రకంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి శాశ్వత అధ్యక్షుడు నేనే ప్రకటించుకున్న పరిస్థితులు మనకు ఉన్నాయి. దాని మీద పెద్ద రగడ జరిగింది, అది వేరే విషయం. ఇప్పుడు జాతీయ పార్టీ అధ్యక్షుడిగా ఏపీలో తిరిగి అధికారంలోకి రావడం ఖాయమని, తెలంగాణలో టీడీపీకి పూర్వవైభవం తెస్తానని, ఎన్నికల తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో బలీయమైన శక్తిగా తన పార్టీ అభివృద్ధి చెందుతుందని, తనకు ఆ విషయంలో నమ్మకం ఉందని, తెలంగాణలో అయితే తన యొక్క పరిపాలనా విధానాన్ని కొనసాగించారని, ఏపీలో విధ్వంసకర పరిపాలన జరుగుతుందని జాతీయ అధ్యక్షుడి హోదాలో, టీడీపీకి జాతీయ అధ్యక్షుడి హోదాలో చంద్రబాబు నాయుడు ఉటంకించిన మాట మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ మధ్య మొన్న జేపీ నడ్డా, అమిత్ షా వీళ్ళని కలిసి వచ్చాడు ఢిల్లీకి వెళ్ళి. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు అక్కడ కొన్ని ఒప్పందాలు చేసుకున్నాడని, బీజేపీ కూడా ఇటు తెలంగాణలో తమ పార్టీ కర్ణాటక దెబ్బకి పూర్వవైభవం కోల్పోయిందని, ఇటువైపు చేరాల్సిన వాళ్ళు అటువైపుకి వెళ్ళిపోతున్నారని, ఇప్పుడు పొంగులేటి, జూపల్లి బీజేపీలో చేరాల్సిన వాళ్ళు కాంగ్రెస్లో చేరుతున్నారని చెప్పి మాట వినిపిస్తోంది. రేపు ఎల్లుండో శుభముహూర్తం పెట్టుకొని వెళ్ళిపోతారని వినిపిస్తుంది. దీంతోపాటు బీజేపీలో ఉన్న ఇంకా కొందరు నేతలు కూడా కాంగ్రెస్లో వెళ్ళే ఆలోచనలో ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. అంతకన్నా ముందు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బీజేపీలో ఇమడలేక తిరిగి కాంగ్రెస్ గూటికే చేరిపోతాడన్న ఒక అభిప్రాయం ఉంది. ఆయన కొన్ని లీకేజీలు ఇచ్చిన పరిస్థితులు కూడా మనకి కనిపించాయి. ఈ క్రమంలో అసలు చంద్రబాబు నాయుడు బీజేపీతో చేసుకున్న రహస్య ఒప్పందాలు ఏంటి? నిజంగానే బీజేపీకి కొన్ని సీట్లు ఆఫర్ చేశాడా? ఒకవేళ చేస్తే అవి ఏవి అని చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కొన్ని సీట్లు మనకి కనిపిస్తాయి. ఒకటి చూడండి, బీజేపీకి ఆఫర్ ఇచ్చిన టీడీపీ అని చెప్పి కొందరు ట్రోల్ చేస్తున్నారు. అవేంటి అంటే, పొత్తుకి ఒప్పుకుంటే బీజేపీకి 8 నుంచి 10 ఎంపీ సీట్లు, 12 ఎమ్మెల్యే సీట్లు ఆఫర్ చేసినట్టుగా మనకి ఇక్కడ కొంత సమాచారం సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. ఇదే గ్యారంటీ అని మనం ఏం చెప్పడానికి లేదు. వాటిని ఏంటని చూస్తే సుజనా చౌదరి విజయవాడ ఎంపీ అంటే కేశినేని నాని తొలి రోజు నుంచి ఇలా ఈ వెనకడుగు వేయడానికి కారణం ఇదేనా అనేది ఇక్కడ మనకి తెలుస్తోంది. అయిపోయిన తర్వాత పురంధేశ్వరి వైజాగ్లో పురంధేశ్వరికి ఎప్పటి నుంచో పట్టుంది. లేకపోతే ఆదినారాయణ రెడ్డి కడప ఆదినారాయణ రెడ్డి ఈ కాంబో చాలా పెద్దది. దీని వెనుకున్న రక్తపు మరకలు, ఆ తర్వాత వివేకానంద రెడ్డి హత్య కేసు, ఇవన్నీ చాలా వ్యవహారాలు ఉన్నాయి. అసలు కడప ఎంపీకి ఆదినారాయణ రెడ్డి అనేవాడు యొక్క కోరిక అక్కడ ఎప్పటికైనా సరే ఎంపీగా గెలవాలన్న ఒక అభిప్రాయంతోనే వివేకానంద రెడ్డి హత్య జరుగుంటుందని, దీని వెనక పులివెందులలో బీటెక్ రవి సహాయం తీసుకున్నాడని, ఇవన్నీ చాలా విషయాలు మనకి వెలుగులోకి వస్తూ ఉంటాయి. దాని గురించి అదో పెద్ద చర్చ. ఇప్పుడు ఇది సమయం కాదు. ఇకపోతే సీఎం రమేష్ రాజంపేట నుంచి అని, టీజీ వెంకటేష్ కర్నూలు నుంచి అని, కామినేని శ్రీనివాస్ ఏలూరు నుంచి అని, సత్యకుమార్ నెల్లూరు నుంచి అని, ఇకపోతే నరసరావుపేటకి ఒక వ్యక్తిని సూచించారు. ఆ పేరు సరిగ్గా కనిపించలేదు మనకి. ఇప్పుడు ఎమ్మెల్యే సీట్లు మాట్లాడుకొని వస్తే వరదాపురం సూరి ధర్మవరం, విష్ణువర్ధన్ రెడ్డి కదిరి, కదిరి నుంచి ఆయన ఎప్పటి నుంచో కోరికగా ఉన్నాడు గెలవాలని. విష్ణుకుమార్ రాజు వైజాగ్, వైజాగ్ నార్త్ నుంచి విష్ణుకుమార్ రాజుకి ఇదివరకే ప్రాతినిధ్యం ఉంది. భానుప్రకాష్ రెడ్డి తిరుపతి, బీజేపీ అంటే తిరుపతిలో భానుప్రకాష్ రెడ్డి గుర్తుకొస్తారు. సాధినేని యామిని గుంటూరు వెస్ట్, ఇదో కొత్త పేరు. రమేష్ నాయుడు రాజంపేట, పవన్ మాధవ్ వైజాగ్ వెస్ట్, బాజీ అంట Vijayawada west, Anjaneya Reddy Nellore city, Pudi Tirupathirao Amadalavalasa, Somu Veerraju Rajahmundry city, Lanka Dinakar Gannavaram అని చెప్పి పేర్లు మనకి వినిపిస్తున్నాయి. నిజంగా ఇవన్నీ చంద్రబాబు ఆఫర్ చేసినవేనా? ఒకవేళ చేస్తే మరి పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంది? పవన్ కళ్యాణ్ ఇప్పటికే సొంత సర్వేలు చేసుకుంటున్నాడు. ఆ తర్వాత బీజేపీ టీడీపీ కలవాలని మంతనాలు చేసింది కూడా ఇదే పవన్ కళ్యాణ్. ఢిల్లీకి చంద్రబాబు కన్నా ముందు ఢిల్లీకి వెళ్ళి అక్కడ ఎలాగైనా సరే మనం కలవాల్సిందే అన్న ఒక అభిప్రాయంతో చెప్పడం, లేకపోతే ఒప్పిస్తామని చెప్పి హుకుం జారీ చేయడం జరిగితే ఎంపీ జీవీఎల్ ఆయన వచ్చి మేమేమి పవన్ కళ్యాణ్ ఆధీనంలో ఉన్నోళ్ళం కాదు, కేంద్ర అధినాయకత్వం ఆధీనంలో ఉంటాం, ఆయన చెప్పింది ఇక్కడ నిజం కావాలని రూల్ ఏం లేదు, ఆయన ఆయన సొంతానికి ఆయన సొంత పైత్యానికి ఆయన మాట్లాడుకుంటున్నాడు తప్ప ఇక్కడ ఆయన యొక్క మాట చెల్లుబడి అయ్యే అవకాశం లేదు అని పైకి మేకపోతు గాంభీర్యం వహించినా కానీ ఇప్పుడు టీడీపీ నిదానంగా బీజేపీకి దగ్గరవుతున్న పరిస్థితి. చాలామంది చాలా సెటైర్లు వేస్తున్నారు, ఏమని టీడీపీ బీజేపీ కలవకపోవచ్చని. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి చూస్తుంటే బీజేపీకి టీడీపీ యొక్క అవసరం ఉంది అన్న అభిప్రాయం కలుగుతుంది. కర్ణాటకలో బీజేపీ ఓడిపోయిన తర్వాత ఇక్కడ తెలంగాణలో మూడో ప్లేస్కి పడిపోయిందన్న ఒక అభిప్రాయం ఏర్పడడం, దాని మీద ఏం చేస్తున్నారంటే తెలంగాణలోనే ముందుగా ఎన్నికలు వస్తాయి కాబట్టి ఇక్కడ టీడీపీ కాంబోతో మళ్ళీ బండి సంజయ్ ఈ విషయంలో ఒప్పుకోవట్లా. ఎందుకు అంటే టీడీపీతో ఆయన కలిసి ఉండొచ్చు వ్యక్తిగతంగా, అంతే తప్ప టీడీపీతో ఇక్కడ పొత్తు మేము పెట్టుకోబోవట్లేదు అన్న ధోరణిలో బండి సంజయ్ దాన్ని రిజెక్ట్ చేస్తున్నాడు. ఈ క్రమంలో ఒకవేళ ఈ ఊహాగానాలతో అంటే టీడీపీతో బీజేపీ, బీజేపీతో టీడీపీ ఉంది అన్న కనీసం ఆ ఫ్లేవర్తో అయినా సరే ఇక్కడ రేపు ఎన్నికలకు వెళ్తారా, లేకపోతే సీరియస్గానే పోయినసారి టీడీపీ కాంగ్రెస్తో కలిసినట్టు వెళ్తారా? వెళ్ళి ఇక్కడ టెస్టింగ్ చేశాక ఈ రిజల్ట్ని బట్టి కొద్దో గొప్ప మంచి ప్లేసులు రావడం. మామూలుగా అయితే బీజేపీ ఏం ఆశిస్తుందంటే గతంలో లోక్సభ ఎన్నికల్లో ఫలితాలు ఎంత అనూహ్యంగా వచ్చాయో, అంటే తాము ఊహించిన విధంగా మెరుగైన ఫలితాలు వచ్చాయో, ఈ రోజున అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ ఎన్నికల్లో 4 నుంచి 48కి ఎలా ఎదిగారో, ఈ రోజున అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో కూడా అలాంటి దాదాపు వీళ్ళు గెలుస్తారేమో అనేంత ఫలితాలు టప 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 వాళ్ళకి బలంగా ఉన్న అర్బన్ ఏరియాస్, అర్బన్ సెంటర్స్లో అంతా గెలిచి ఒక గతంలో కాంగ్రెస్ కన్నా మెరుగైన స్థానాన్ని సాధిస్తారేమో అన్న అభిప్రాయం కలుగుతోంది. ఆ అభిప్రాయంతో వాళ్ళు ఉన్నారు. ఎవరు? బీజేపీ వాళ్ళు తెలంగాణలో. అలాంటిది ఏమైనా జరుగుతుందా? జరిగితే ఒకలాగా దానికి టీడీపీ సపోర్ట్ ఇవ్వనుందా? జరిగితే రేపు ఏపీలో కూడా ఇలాంటి ఫార్ములానే అప్లై చేద్దామనేది ఒక ఆలోచన. అయితే ఇక్కడ చాలామంది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, గతంలో మోడీ విశాఖ వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ పిలిచి, అరే బాబు మనం బరంపురం ఒంటరిగా పోటీ చేసుకుందాం, మనం టీడీపీని వదిలేద్దాం, టీడీపీ యొక్క ఆ వటవృక్షపు నీడలో ఉంటే మనలాంటి చిన్న మొక్కలు ఎదగవరా బాబు అని చెప్పినట్టు, దాంతో పవన్ కళ్యాణ్ దాదాపు అలకబూనినట్టు ఆ ముఖం మార్చుకొని బయటకు వచ్చిన దానికి అర్థం ఇదేనని చెప్పేసి చాలామంది మాట్లాడుకున్నారు. ఆ తర్వాత ఇక్కడ కర్ణాటకలో భారీ దెబ్బ తగలడంతో బీజేపీ పునరాలోచనలో పడిందని, బీజేపీలోకి చేరేవాళ్ళు తెలంగాణలో కూడా వెనకడుగు వేస్తున్నారని అనేది ఒక ఫ్లేవర్ వచ్చింది. చాలామంది విచిత్రంగా ఏమంటున్నారంటే, ఎదురింటి ఆమెకి కడుపు వస్తే పక్కింటి ఆమెకి కూడా కడుపు రావాలని రూల్ లేదు కదా, కర్ణాటక సిచ్యువేషన్ కూడా అలాంటిదే, ఎదురింటి ఆమె కర్ణాటక అయితే పక్కింటి ఆమె తెలంగాణ వద్ది, తెలంగాణలో కాంగ్రెస్ పరిస్థితి వేరు, అక్కడున్న కాంగ్రెస్ పరిస్థితి వేరు అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. నిజానికి అక్కడ కాంగ్రెస్ ఎలా పైకి వచ్చిందా, ఎలా ఎదిగిందా, అక్కడ దానికి ఉన్న రహస్యం ఏంటని మాట్లాడుకుంటే, నిజం మాట్లాడితే అక్కడ సిచ్యువేషన్ పూర్తిగా వేరు. అక్కడ ఏంటంటే ఎద్దేళ్ళు కర్ణాటక అనే ఒక సంస్థ, స్వచ్ఛంద సంస్థ, మేధావుల ఫోరంతో ఏర్పడిన సంస్థ, కొన్ని వారాల పాటు, నెలల పాటు కొన్ని వేల మంది కార్యకర్తలతో కొంత గ్రౌండ్ వర్క్ చేయడమే కాకుండా కొన్ని పార్టీల్ని కాంగ్రెస్ ఓటుని చీల్చే అభ్యర్థుల్ని నిలబెట్టకుండా చేసి ప్రతి ఒక్కరి చేత ఓటు వేయించి అది కూడా కాంగ్రెస్ పడేలా చేసి యాంటీ బీజేపీ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసి కాంగ్రెస్ని గట్టెక్కించారు. కట్ చేస్తే ఈరోజు ఏమైంది అంటే బీజేపీ యొక్క ఓటమికి నిరసనగా బీజేపీ పార్టీ యొక్క జెండా మీద గోవుని కోసి మరీ వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఇదే జరిగితే తిరిగి బీభత్సం జరుగుతుంది దేశవ్యాప్తంగా అని బీజేపీ దాన్ని చిన్నపాటి క్యాంపెయిన్ నడుపుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే కర్ణాటకలో బీజేపీ ఓటమికి కాంగ్రెస్ గెలుపుకి సిద్ధరామయ్య, డీకే శివకుమారు, ఆ తర్వాత సునీల్ కనుగోలు, ఈ రోజున సునీల్ కనుగోలు 40% కమిషన్ గవర్నమెంట్ని బీజేపీని బాగా తీవ్రంగా ఎద్దేవా చేశాడని, లేకపోతే దుష్ప్రచారం చేశాడని, ఇదంతా సునీల్ కనుగోలు యొక్క ప్రచార ప్రభావం అని, వీడు పీకే పార్ట్ 2 అని, అసలు వాడికన్నా మించిన పోటుగాడని చాలామంది మాట్లాడుకున్నారు. కర్ణాటక గవర్నమెంట్ కూడా అతనికి మంచి సముచిత స్థానం ప్రభుత్వంలో ఇచ్చిన మాట వాస్తవం. కానీ ఎద్దేళ్ళు కర్ణాటక అనే ఒకానొక స్వచ్ఛంద సంస్థ తీసుకొచ్చిన బలీయమైన మార్పు, సామాజిక మార్పు ప్రభావం కర్ణాటకలో కాంగ్రెస్ గెలుపుకి పునాది వేసింది అనేది అసలు సబ్జెక్టు, జనానికి బాగా తెలియాల్సిన సబ్జెక్టు. ఎందుకంటే ఇక్కడ చూస్తే లాస్ట్కి పక్క రోజు గెలిచిన రోజు గాంధీ భవన్లో రేవంత్ రెడ్డి రేపు గెలిచేస్తాడేమో అని చెప్పేసి పొలోమని శాలువాలు కప్పి సన్మానం చేస్తుంటే పిచ్చిలేసింది. అసలు రేవంత్ రెడ్డి కనీసం బ్రహ్మానందమన్నా ఇక్కడి నుంచి పోయి అక్కడ బీజేపీకి ఏమన్నా ప్రచారం చేసాడేమో కానీ ఇక్కడి నుంచి రేవంత్ రెడ్డి కానీ ఇంకోళ్ళు కానీ అక్కడికి వెళ్ళి పోటీ చేయడం, అదే ప్రచారం చేయడం కానీ, అక్కడికి వెళ్ళి ఏదన్నా కాంగ్రెస్ తరఫున ఒక ఇది చేసి చేయడం కానీ చేయలే. వీళ్ళ ప్రభావం విసుమంత వెంట్రుకంత వాసి కూడా లేదు. వీళ్ళు ఏమాత్రం ఆ యొక్క విజయాన్ని ఆస్వాదించడానికి అర్హులు కాదు. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలోనే రేవంత్ రెడ్డి వచ్చాక రేవంత్ రెడ్డికి టీడీపీ అనే ఒక ఫ్లేవరు, ఒక ముద్ర ఉన్నా కూడా టీడీపీ ఓట్ షేర్ అనేది ఇంతవరకు చీలలేదు, ఇంతవరకు అది మళ్ళలేదు కాంగ్రెస్కి. ఆయన పీఠం ఎక్కిన తర్వాత మీరు చూడండి కావాలంటే దుబ్బాక కావచ్చు, హుజూరాబాద్ కావచ్చు, మునుగోడు కావచ్చు, గ్రేటర్ ఎన్నికలు కావచ్చు, ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, మున్సిపాలిటీ ఎన్నికలు కావచ్చు, ఒక అర డజన్ వరకు ఎన్నికలు వచ్చినాయి. ఒక్క ఎన్నికలో కూడా కాంగ్రెస్ని ఇంతవరకు గెలిపించిన పాపాన పోలేదు. టీడీపీ ఓట్ షేర్ని కాంగ్రెస్ వైపు మళ్లించిన సీనే కనిపించలే ఎక్కడ. అలాంటి సిచ్యువేషన్లో రేపటి రోజున టీడీపీ యొక్క ఓట్ షేర్ని తెలంగాణలో బీజేపీకి మళ్లించే పరిస్థితి ఉంటుందా? బీజేపీకి నిజంగా చెప్పాలంటే టీడీపీ యొక్క సీట్లు ఏ విధంగా నాయకులు ఏ విధంగా బీఆర్ఎస్లో కలిశారో టీడీపీకి ఉన్న ఓట్ షేర్ కూడా బీఆర్ఎస్ వైపు వెళ్ళింది ఇప్పటి వరకు 90% ఇన్ జనరల్ సహజంగా. ఈ కండిషన్లో బీఆర్ఎస్ నుంచి వాళ్ళు తిరిగి బీజేపీ వైపుకి రావడం, ఇవన్నీ సాధ్యమేనా, ఈ ప్రయోగం ఫలిస్తుందా అనేది ఒక టెన్షను, ఒక అటెన్షన్. ఈ క్రమంలో టీడీపీ పోయి సీట్లు ఆఫర్ చేసిందని ఇప్పటికే 2 ఎంపీ సీట్లు, 22 ఎమ్మెల్యే సీట్లు జనసేనకి ఇస్తున్నట్టుగా ఒక పుకారు జరిగింది. జనసేనాని ఆకాశం అంత ఎత్తులో ఉండి 3,000 కోట్ల రూపాయల ప్యాకేజీ, 3 ఎంపీ సీట్లు, 30 అసెంబ్లీ సీట్లు అడిగాడని, సేనాని కిందకు దించడం కోసము రజనీకాంత్ని మళ్ళీ తిరిగి రంగప్రవేశం చేయించారని, ఆ తర్వాతే ఈయన వెళ్ళి అక్కడ పోయి చంద్రబాబుని కలిశాడని ఒక సోషల్ మీడియా, ఎప్పటిలాగే ఈ సోషల్ మీడియా ఏదో ఒకటి ఇలాంటి కట్టుకథలు కాకం కథలు చెప్తూ ఉంటుంది. దాన్ని మనం ఒక్కోసారి కొట్టిపారేయలేం, ఒక్కోసారి వాటిని సీరియస్గా తీసుకోలేం. అదొక టైపు వ్యవహార శైలి. ఈ క్రమంలో రేపటి రోజున బీజేపీ టీడీపీ గట్టిగా కలిస్తే జనసేన ఎప్పట్లాగే 2014 లాగే నాన్ ప్లేయింగ్ కెప్టెన్గా, నాన్ ప్లేయర్గా ఉంటుందా, లేకపోతే టీడీపీ జనసేన, ఇప్పుడు ఆంధ్రజ్యోతి వాచ్ ఏంటంటే టీడీపీ జనసేన కలిసి 2014లో బీజేపీ ఎలాగా 2014లో బీజేపీ జనసేన ఎలాగా నాన్ ప్లేయింగ్ పెర్ఫార్మెన్స్ చూపించిందో, 2024లో కాపు ఓటు బ్యాంకుని బలంగా టీడీపీకి మళ్ళేందుకు జనసేనని కూడా ఒక మంచి భాగస్వామిగా పెట్టి అక్కడి నుంచి బీజేపీ సైడ్ ఉండి ఏపీలో టీడీపీని గెలిపిస్తే బాగుండు అని చెప్పి కొందరు బీజేపీ వర్గాలే మాట్లాడుకున్నట్టు ఆంధ్రజ్యోతి కథనం. ఇవన్నీ జరుగుతాయా, జరగవా? అసలు నిజంగానే బాబుని పైన అమిత్ షా వర్గం పట్టించుకుందా? ఈ రోజున మనం ఇక్కడ కూర్చొని గ్రౌండ్ లెవెల్లో చేసుకుంటున్న ఒకానొక ఈ చర్చలు నాగ్పూర్ స్థాయి కానీ లేకపోతే ఢిల్లీ స్థాయిలో కానీ చేయరా? అంత వాళ్ళు పిచ్చోళ్ళ? కాంగ్రెస్లో జరిగిందే తెలంగాణలో జరుగుతుందని, కాంగ్రెస్లో ఒకవేళ టీడీపీతో మనం పొత్తు పెట్టుకుంటే రేపు డిసెంబర్లో రాబోయే తెలంగాణ ఎన్నికల్లో టీడీపీ ఓట్ షేర్ అనేది ఇదవుతుందని, అంటే టీడీపీ నుంచి డైరెక్ట్గా వచ్చిన వ్యక్తిని కాంగ్రెస్కి పీసీసీ చీఫ్గా ఎన్ని అభ్యంతరాలు అవాంతరాలు ఎదురైనా చీఫ్గా రేవంత్ రెడ్డిని ఎంపిక చేస్తేనే టీడీపీలోంచి ఇంతవరకు ఒక ఓటు పడలా, ఒక స్థానం ఎక్కడా గెలవలా. ఇన్ని ఎన్నికలు వస్తే రేపటి రోజున టీడీపీ ఓట్ షేర్ని వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ వైపు పడుతుంది అని బీజేపీ నమ్ముతుందా? ఇవన్నీ చాలా చర్చనీయాంశాలుగా ఉన్నాయి. దానితో చంద్రబాబు నాయుడు ఏపీలో గెలవడమే తెలంగాణలో కూడా బలీయమైన శక్తిగా మనం ఎదుగుతున్నాం అని చెప్పేసి మాట్లాడుకోవడం కూడా ఒక ఆయన యొక్క, ఇప్పుడు ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన సొంత డబ్బు ఆయన కొట్టుకోకపోతే, ఆయన ఎల్లో మీడియా ఆయనకి రాయకపోతే ఎవరు రాస్తారు? ఇలాంటి ఎన్నో వ్యవహారాల మధ్య ఇట్లా చక్కర్లు కొడుతున్న ఈ స్థానాలు ఎంపీ ఎమ్మెల్యే స్థానాలు, ఈ విభజనలు, దీనిలో జనసేన యొక్క పరిస్థితి ఏంటి అన్న అనుమానాలు ఇవన్నీ కనిపిస్తున్నాయి. చంద్రబాబు జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైన ఈ సందర్భంలో ఆయన ఈ ముహూర్తంలో మంగళవారం నిన్న మళ్ళీ తిరిగి ఎన్నికయ్యాడు. ఈ ముహూర్తం ఆయనకి ఎక్కడ రాజ్యాభిషేకం, ఎక్కడ అధికార పట్టాభిషేకం జరిగేలా చేస్తుంది అనేది ఒక 99.99% అనుమానాస్పదమైన వ్యవహారం. మొన్న గ్రేట్ ఆంధ్ర కావచ్చు, అంతకుముందు ఇంకో కొన్ని సర్వీసులు, నేషనల్ సర్వేలు కావచ్చు, వీళ్ళందరూ తిరిగి జగన్మోహన్ రెడ్డి వస్తాడని అంటున్నాడు. అంతెందుకు రుద్రకరణ్ అనే ఒక జ్యోతిష్కుడు కూడా, ఆయన ఇంటర్నేషనల్ జ్యోతిష్కుడు అంట, జగన్మోహన్ రెడ్డే వస్తాడు అని చెప్పేసి చెప్తున్న ఈ కండిషన్లో చాలామంది వేణుస్వామి లాంటి జ్యోతిష్కుడు కూడా ఇటు సర్వేలు అటు జ్యోతిష్కులు ఇలాంటి అంటే అందరూ కలిసి అసలు 2024లో టీడీపీ పార్టీ తుడిచిపెట్టుకుపోతుందన్న క్రమంలో కూడా కొందరు జ్యోతిష్కులు వేణుస్వామి లాంటి వాళ్ళు చెప్పిన పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో చంద్రబాబు భవిష్యత్తు ఏంటి, టీడీపీ భవిష్యత్తు ఏంటి, తెలుగు తమ్ముళ్ళ యొక్క భవిష్యత్తు ఏంటి, రేపు ఎలాంటి కండిషన్ ఎదుర్కోబోతుంది, ఇక్కడ తెలంగాణలో ఎలాంటి రిజల్టు బీజేపీకి కానీ టీడీపీకి కానీ ఎదుర్కోబోతుంది, తెలంగాణలో రేపు మేము బలీయమైన శక్తిగా ఎదగబోతున్నాం, ఖమ్మంలో చెప్పడం మాత్రమే కాదు ఇక్కడ నిజంగా చేసి చూపిస్తాము అని చెప్పేసి చంద్రబాబు చేస్తున్న ఈ ప్రకటన ఎంతవరకు రిజల్ట్ ఇస్తుంది, ఏపీలో ఆయన ఎంతవరకు సత్ఫలితాలు సాధిస్తాడు అనేది ఈ సందర్భంగా మనం ఓసారి ఒక పునశ్చరణ చేసుకున్నాం. భవిష్యత్తు అంతా ఓటర్ల చేతుల్లో ఉంది. తెలంగాణ ఏపీ ఓటర్లు ఎలా ఫీల్ అవుతారో ఏంటో చూశాక మాత్రమే మళ్ళీ మనం మిగిలిన వివరాలు మాట్లాడుకోగలం. That's it.